ఈ పార్లమెంట్ నమూనా క్వారీ మార్కెట్ నుంచి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్టాచ్యూ గోకవరం బస్ స్టాండ్కి ర్యాలీ ఏర్పాటు చేయడం జరిగింది దళిత గిరిజన ప్రజా సంఘాలు.
అన్నా అన్నా నువ్వు వెళ్ళనా పైకి వెళ్ళా, పర్లేదు నాన్న పైకి పైకి వెళ్ళకపోతానా
అయితే ర్యాలీ స్టార్ట్ చేసిన ముందు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి
అమ్మా కొద్దిగా వైడ్గా ఉండండి అమ్మా, కనబడతలేదు ఫోటో.
ఒక
దండ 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 తమ్ముడు దండ.
అన్న కొంచెం ఉండండి, గా రండి, మీరు కూడా ప్రముఖ దళితవాది E D O N G C asset manager doctor B R Ambedkar చిత్రపటానికి
మీరు కూడా వెళ్ళండి, అందరూ మీరు కూడా వెళ్ళండి, సాధిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను, సాధిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను, సాధిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను. జై భీమ్, జై భీమ్. రాజ్యాంగం సాధిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను, సాధిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను. జై భీమ్.
దయచేసి పెద్దలందరూ వచ్చి
ఆర్కే ఫోటో తీ నిర్మల గారిని.
ఎలా ఉన్నాయి
అమ్మా కనబడతలేదు కొద్దిగా ఎలా ఉందండి.
అమీర్ భాయ్ రావాలి రావాలి, అందరూ అందరూ రండి, అందరికీ రావాలి. అందరూ లోపలంటే మన అభ్యర్థి పంపరు.
అందరు కొంతమందికి హిందూ దేవుళ్ళు ఉంటారు, కొంతమందికి క్రైస్తవ యేసు ఉంటారు, కొంతమందికి అల్లా ఉంటారు. కానీ ఈ భారతదేశం మొత్తానికి ఏకైక దేవుడు ఎవరంటే అంబేద్కర్. గౌరవించే పరిస్థితి ఈ భారతదేశంలో ఉంది. దాన్ని మార్చాలని ఎవడు కుటిల ప్రయత్నాలు చేసినా ఇది సాగే పరిస్థితి ఉండదు. కోర్టు కూడా తప్పుదారి పడుతున్నది. మన సుప్రీంకోర్టు ఒక జడ్జిమెంట్ ఇచ్చింది, ఎవరైనా ఎస్సీస్ క్రిస్టియన్స్ గా మారితే వాళ్ళ క్రిస్టియన్స్ బీసీలో వచ్చేస్తారు, ఎస్సీ వర్తించింది. అది చాలా తప్పు. రాజ్యాంగంలో అంబేద్కర్ గారు చాలా క్లియర్ గా రాశారు, జన్మధార ఎవరైతే ఏ కులంలో పెట్టారో అతను క్రిస్టియన్ అయినా లేదా ముస్లిం మారినంతలో వాళ్ళ యొక్క ఎస్సీ రిజర్వేషన్ ఏమి కూడా మారదు. అది అంబేద్కర్ గారు రాజ్యాంగంలో చాలా క్లియర్ గా రాయడం జరిగింది. కానీ సుప్రీంకోర్టు మన కేంద్రంలో ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకుల యొక్క సలహా మేరకు తప్పుడు జడ్జిమెంట్ ఇవ్వాల్సి వచ్చింది. దాన్ని కూడా మనం తీవ్రంగా ఖండించాలి. ప్రెస్ మీట్ పెట్టి నేను కూడా చెప్పాను, అది చాలా తప్పు. ఎందుకంటే ఎవరు ఈ భారతదేశంలో అంబేద్కర్ గారు స్వేచ్ఛ ఇచ్చారు, ఎవరు ఏ మతం కావాలంటే మతం తీసుకోండి, ఎవరు
ప్రముఖ దళిత నాయకులు వారి సందేశాన్ని ఒక నిమిషం.
డెబ్బై ఏడు సంవత్సరాలు వెళ్ళి డెబ్బై ఆరో సంవత్సరంకి వచ్చిన భారత రాజ్యాంగం గురించి ఈవేళ ఈ ర్యాలీ చేయడం జరిగింది.
ఎల్వి ప్రసాద్ గారు.
ఈ డెబ్బై ఐదు సంవత్సరాలు సస్యశ్యామలంగా నడిచింది రా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన యొక్క రాజ్యాంగం. ఆ రాజ్యాంగాన్ని ముందు ఇంకా ప్రజలు కూడా ఇదే ఘనంగా తీసుకెళ్లి ఇంకా హైలైట్ చేయాలన్న ఉద్దేశంతో ఈ ర్యాలీ పెట్టాం. ఈ ర్యాలీ ఉద్దేశించింది కాదు, అంబేద్కర్ రాజ్యాంగాన్ని కాపాడవలసిన బాధ్యత మాకు అందరి మీద ఉంది కాబట్టి ఈ ర్యాలీ అలాగా జయప్రదంగా చేయడం జరిగింది. ఈ నెక్స్ట్ స్వతంత్రానికి ఇంకా హైలైట్గా చేసి బాగా చేస్తామని మనం చేస్తాం.
భారతదేశంలో నూట డెబ్బై ఐదవ సంవత్సరం దాటుకున్న నూట డెబ్బై ఆరో సంవత్సరంలో
డెబ్బై
డెబ్బై డెబ్బై ఆరు సంవత్సరాన్ని మనం పురస్కరించుకుని గణతంత్ర దినోత్సవాలు చేసుకుంటున్నాం.
హలో రెండు నిమిషాలు డిఎంఆర్ గారు మాట్లాడి.
దాని ముఖ్య కారణం ఏంటంటే ఈరోజు భారత రాజ్యాంగాన్ని పార్లమెంట్కి సమర్పించిన రోజు అంబేద్కర్ కాబట్టే ఈరోజు దేశమంతా, మన భారతదేశమంతా బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ రాజ్యాంగాన్ని కానీ మనకు రాయి రాసి ఉండకపోతే ఈరోజు సామాన్య మానవుడు ఎవడు కూడా బ్రతికి ఉండేవాడు కాదు. ఎందువల్లంటే ఆ రోజు మనకి మనుధర్మశాస్త్రం అనేది ఎవరైతే ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీస్ ఉన్నారో వాళ్ళని అణగారిన వారుగా చూసి, స్త్రీలనైతే మరి ముఖ్యంగా నీచమైన వాళ్ళగా చూసి ఈ యొక్క రాజ్య రాజ్యాంగం రాకముందు మనం అందరం చాలా ఇబ్బందులు పాలు పా ఉండేటప్పుడు మహానుభావుడు బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ యొక్క రాజ్యాంగాన్ని రాసి సర్వ మతాలకి సమానమైన హక్కు ఉందని భారతదేశంలో తెలియపరిచిన మహానుభావుడు ఎవరైనా ఉంటారంటే ఒక బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక్కలే.
విధంగానే ఈ రోజు డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవం జరుపుకున్నాం. మనం నిన్న మొన్నట్లో ఓటర్ దినోత్సవం కూడా జరుపుకున్నాం. మనకి రాజ్యాంగం రాకముందు ఒక పరిస్థితి మన భారతదేశంలో, రాజ్యాంగం వచ్చిన తర్వాత ఒక పరిస్థితి. రాజ్యాంగం రాకముందు అరాచకం, భిన్నత్వం, అవహేళన, హేళన, చిన్న చూపులు చూడటం అంతా ఒక రకంగా ఉండేది. జనాభాలో కూడా కుల కులాల పేరు మీద డివైడ్ అయిపోయి ఉండేవాళ్ళు. రాజ్యాంగం వచ్చిన తర్వాత బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన ఈ రాజ్యాంగంలో ప్రతి ఒక్క భారతీయుడికి కూడా సమాన హక్కులు, జస్టిస్లో కానివ్వండి, లిబర్టీ కానివ్వండి, ఈక్వాలిటీ కానివ్వండి, ఫ్రెటర్నిటీ కానివ్వండి, అన్నిట్లో కూడా సమాన హక్కులు. అది జెండర్ వైజ్ కూడా పురుషుడికి స్త్రీకి కూడా సమాన హక్కులు. ఇటువంటి ఎన్నో భారత రాజ్యాంగంలో రాయబడి ఉంది. మనం చూస్తూనే ఉన్నాం. మనం ఈ రోజున గర్వంగా ప్రపంచం చెప్పుకోదగ్గది భారతదేశం భిన్నత్వంలో ఏకత్వం చెప్పుకుని గర్వపడతా ఉంటాం. అంటే రకరకాల మతాలు, రకరకాల కులాలు, రకరకాల ప్రాంతాలు, రకరకాల భాషలను కలుపుకుని భారతదేశాన్ని ముందుకు నడిపే ఒక ఒకే ఒక గ్రంథం రాజ్యాంగం. మరి అది మరచి కొంతమంది మత గ్రంథాల మీద, రాజ మన మన ప్రాంతీయతత్వం మీద మాట్లాడుతూ డైవర్షన్ తీసుకెళ్తున్నారు. అది తప్పు. మనందరం అర్థం చేసుకోవాలి. భారతీయులందరూ కలిసి కట్టు కలిసికట్టుగా ఉంటేనే, దాదాపు నూట నలభై కోట్లకు పైన ఉన్న మన జనం ఐక్యంగా ఉంటేనే మనం ఏదో సాధించగలం, మిగతా దేశాలతో పోటీ పడగలం. ఇక్కడ మనం మనం అసూయ పెంచుకుని, మనం మనం హేళన చేసుకుని, ఒక కులం ఇంకో కులాన్ని, ఒక జాతి ఇంకొక జాతిని, ఒక ప్రాంతం ఇంకొక ప్రాంతాన్ని నొక్కుకుంటా పోతే భారతదేశం ఎట్టి పరిస్థితి ముందుకెళ్దని తెలియజేస్తూ, మనకి రాజ్యాంగానికి ఉన్న ముందు ఉన్న మనుధర్మ శాస్త్ర చరిత్రను ఒకసారి మనందరూ తెలుసుకున్నాం, అందరికీ తెలుసు. ఆ తర్వాత రాజ్యాంగ ధర్మం వచ్చింది. మనకు రాజ్యాంగ ధర్మం రావాలా, సమతా ధర్మం కావాలా, మన ధర్మం కావాలా? ఏది కావాలి మనకి? సమతా ధర్మం కావాలా, మన ధర్మం కావాలా? గట్టి చెప్పండి, ఏం కావాలో? మనం ఇక్కడ కూడా మాట్లాడకపోతే ఇక పైకంటే అవుతుంది మన వాయిస్. మా సమతా ధర్మం కావాలి మనకి. మన ధర్మాలు ఇవన్నీ మనకి ప్రయోగం చేసి భారత జాతిని నాశనం చేసిన పరిస్థితి మనం ఇంకా వెళ్ళకూడదు. సో ఇది ఇక ఓట విషయానికి వస్తే రకరకాల పెద్ద నాయకులు కొంతమంది పేర్లు నేను చెప్పను. కొంతమంది అయితే ఎవరైతే ట్యాక్స్ కడుతున్నారో వాళ్ళకే ఓటు ఉండాలని ఒక నాయకుడు అంటే, ఒక నాయకుడు డిగ్రీ ఎవరైతే పూర్తి చేస్తారో వాళ్ళకే ఓటు హక్కు కావాలని ఒక నాయకుడు అంటే, ఇంకొకడు వంద ఎకరాలకు పైగా ఉన్న రైతులకే ఓటు హక్కు కావాలి ఇంకొక నాయకుడు అంటే, ఒకే ఒక్క మనిషి, సాధారణ మనిషి బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఎవరైతే కలం పెట్టుకున్నాడో, ఖడ్గం కాదు కలంలోనే బలం ఉందని ఏదైతే నమ్మాడు ఆయన, దానితోటి పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్క మనిషికి, అంటే పురుష స్త్రీ భేదం లేకుండా, ఏ భేదం లేకుండా పద్దెనిమిది సంవత్సరాలు దాటితే ఓటు హక్కు మనకి. మనం ఎంతవరకు ఆ ఓటుని సద్వినియోగం చేసుకున్నాం, ఈ రాజ్యాంగాన్ని ఎంతవరకు తెలుసుకున్నాం, ఎంతవరకు సద్వినియోగం చేసుకున్నాం అనేది మనం ఆలోచించుకోవాలి. నా మనవి ఈ మీడియా ద్వారా ప్రతి ఒక్కళ్ళు కూడా రాజ్యాంగం గురించి తెలుసుకోండి, ప్రపంచ పరిస్థితులు తెలుసుకోండి, ఏ రకంగా అయితే భారతదేశం మిగతా దేశాలకు పోటీ ఇవ్వగలరో తెలుసుకోండి. అటువంటి రాజ్యాంగాన్ని గడప గడపకు తీసుకెళ్ళండి. I appreciate మూల నివాసి కర్మచారి కళ్యాణ మహాసంఘ విషయంలో వాళ్ళు గడప గడపకి రాజ్యాంగం చేస్తూ ఉన్నారు. అట్లా మన బాబ్జీ కానివ్వండి, నవీన్ కానివ్వండి, ఇక్కడున్న నాయకులు విశ్వేశ్వరరెడ్డి కానివ్వండి, అందరి నాయకులు కూడా రాజ్యాంగాన్ని గడప గడప తీసుకునే పరిస్థితి తెద్దాం. ప్రతి విద్యార్థి కూడా రాజ్యాంగం అర్థమైతే మాట్లాడదాం. ప్రతి ఒక్కరికి వాళ్ళ హక్కులు తెలిసే విధంగా మనం ఆ న్యూస్ స్ప్రెడ్ చేయాలని కోరుతూ ముగిస్తాను. జై భీమ్.
ఈరోజు రిపబ్లిక్ డే సందర్భంగా ఈ కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా క్వారీ మార్కెట్ సెంటర్ నుండి ర్యాలీగా వచ్చి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్టాట్యూ దగ్గర గార్లెండ్ చేయటం, అదేవిధంగా ప్రతి నాయకులు సహకరించిన ప్రతి ఒక్కరూ మాట్లాడటం జరిగింది. ముఖ్యంగా భారతదేశం పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు ముందు, తర్వాత గురించి ఇరవై ఆరు ముందేమో పంతొమ్మిది వందల యాభై ముందు మనుశాస్త్రం, మనుశాస్త్రంలో మనుషులకి అందరికీ హక్కులు లేవు, జంతువులకు హక్కులు లేవు, స్త్రీలకు హక్కులు లేవు. ఒకే అగ్ర కులస్తులు ఉన్న బ్రాహ్మణులకి అదే కొంతమంది మాత్రం హక్కులు. అయితే ఇందాక శేఖర్ గారు చెప్పినట్టు, శేఖర్ గారు చెప్పినట్టు ఓటు హక్కు గురించి చెప్పారు. ఓటు హక్కు గురించి పార్లమెంట్ లో చర్చ జరిగింది. రాజ్యాంగం గురించి గొప్పతనం గురించి చెప్తున్నాను. ఆ చర్చలో ప్రతి నాయకులు కూడా అంబేద్కర్ తప్ప ప్రతి ఒక్కరు కూడా మెట్రికులేషన్ పాస్ అవ్వాలి, హౌస్ ట్యాక్స్ కట్టే వాళ్ళు అయి ఉండాలి, అలా ఉంటే మాత్రమే ఓటు హక్కు అని చెప్తే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రెండున్నర గంటలు పార్లమెంట్ లో చర్చించి చర్చించిన తర్వాత ప్రతి వయోజనుడికి ఓటు కావాలని చెప్పేసి ఆయన మాట్లాడటం, ఆ మాటలకి అందరూ చప్పట్లు కొట్టి ఏకాగ్రహంగా ఓటు హక్కు గురించి ఆమోదించడం జరిగింది. జరిగిన తర్వాత నెహ్రూ గారు సర్దార్ వల్లభాయ్ పటేల్ భుజం మీద చేసి ఒక మాట అన్నాడంట. ఏంటి అంబేద్కర్ ఒక ఎయిత్ క్లాస్ స్టూడెంట్ సోషల్ పాట ఉన్నట్టు మనం అలా మంత్రముగ్ధం అయిపోయి చప్పట్లు కొట్టేసాం, ఒప్పేసుకున్నాం, అందరూ ఓట్లు వేస్తారు, మన పరిస్థితి ఏంటని చెప్పి అన్నారంట. అన్న తర్వాత అంబేద్కర్ పార్లమెంట్ నుంచి నవ్వుకుంటూ వస్తున్నాడు. బీబీసీ న్యూస్ ఉండేటప్పుడు అంబేద్కర్ నవ్వటం ఎవరో చూడరు ఎక్కువ, ఎప్పుడు సీరియస్గా ఉండి ఆలోచించే వ్యక్తి మన హక్కుల కోసం. అయితే బీబీసీ న్యూస్ ఇంటర్వ్యూలో ఎందుకు నవ్వుతారు, ఎప్పుడు నవ్వరు కదంటే, ఇప్పటి వరకు రాణిలు కడుపులోంచి రాజులు పుట్టారు, ఇప్పటి నుంచి ప్రతి తల్లిలోంచి రాని రాజులు పుడతారని ఆనందం ఉందని చెప్పి చెప్పారట.
అంటే ఓటు యొక్క బలం ఈ రోజు నరేంద్ర మోడీ గాని లేదా ప్రధానమంత్రి అవడానికి కారణం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని మొట్టమొదట పార్లమెంట్ లో చెప్పాడు. దాని తర్వాత మనువాదుల చేతిలోకి వెళ్ళిపోయి ఆయన నచ్చినట్టు పాలిస్తున్నాడు. కాబట్టి రాజ్యాంగాన్ని మాత్రం ప్రతి ఒక్కరు తెలుసుకుని తీరాలి. అదేవిధంగా మన హక్కుల గురించి తెలుసుకుని హక్కులను కాపాడుకుంటానికి అంబేద్కర్ చెప్పిన మాట ఒకే మాట, మన హక్కులను కాపాడుకోవాలంటే నిరంతర పోరాటం చేస్తారని అని చెప్పారు. కాబట్టి మన హక్కుల కోసం నిరంతర పోరాటం చేయకపోయినట్లయితే ఇప్పుడున్న ప్రభుత్వం ఆయన లక్కీగా మన అదృష్టం బాగుండి అత్యధిక మెజార్టీ రాలేదు కాబట్టి, లేకపోతే రాజ్యాంగం మార్చేద్దరు. ఇంకోసారి ఈ ప్రభుత్వం భారతదేశంలో కేంద్ర ప్రభుత్వం వచ్చినట్లయితే రాజ్యాంగాన్ని మార్చడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు ఓటు హక్కును మాత్రం సద్వినియోగం చేసుకుని ఆ ప్రభుత్వం రాకుండా ప్రజల ప్రభుత్వం వచ్చినట్లయితే మనం అందరూ స్వేచ్ఛగా జీవించవచ్చని, రాజ్యాంగ ఫలాలు పొందొచ్చని సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ప్రత్యేకంగా సహకరించిన అన్నవారి నాయకత్వంలో నవీన్ కుమార్ గారు, దాసు వెంకటరావు గారు, బర్రే కొండబాబు గారు, సిఎస్ సుబ్బారావు గారు, విజయపాల్ గారు, ఎల్వి ప్రసాద్ గారు అని, అదేవిధంగా తాలూరు రాజేంద్ర ప్రసాద్ గారు, యూత్ సభ్యులు ప్రసాద్ ఓఎన్జీసీ విజయపాల్ గారు, అంబడి అంబడి సత్యనారాయణ గారు, సిఎస్ సుబ్బారావు గారు, మహిళా నాయకులు S C corporation director O N G C Prasad, Kommarthi Babji, Mohan, అదేవిధంగా మిగిలిన వారందరికీ పేర్లు దయచేసి చెప్పకపోతే వద్దు. ప్రతి ఒక్కరికి.
ప్రజానీకానికి డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రపంచ మేధావి డాక్టర్ బి అంబేద్కర్ గారు ఏదైతే రాజ్యాంగ ఫలాలు ఉన్నాయో మరి ఈ రోజు దేశవ్యాప్తంగా దాన్ని పరిరక్షించుకునే అవసరం ఎంతైనా ఉంది. మనం చూసాం, ఏదైతే మనువాదమా సమవా సమవాదమా అన్నది మరి రాజ్యాంగం తెలుస్తుంది. రాజ్యాంగాన్ని అందరూ కూడా గౌరవించి రాజ్యాంగబద్ధంగా మరి ఏదైతే కేంద్ర ప్రభుత్వాలు కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ మరి రాజ్యాంగానికి బద్ధంగా నడుచుకోవాలని మరి ఈ రోజు గణతంత్ర దినోత్సవం సందర్భంగా మరి మేము కోరడం జరుగుతుంది. ఎవరైతే యువత ఉన్నారో యువత నడుం బిగించి రాజ్యాంగ హక్కులు పరిరక్షించే దిశగా ముందుకు నడవాలని మరి ఈ గణతంత్ర దినోత్సవం సందర్భంగా మేము కోరడం జరుగుతుంది.
ఈ రోజున భారత రాజ్యాంగం ఆత్మరక్షణలో ఉంది. భారత రాజ్యాంగానికి తూట్లు పొడుస్తూ మనువాద పార్టీలు అయినటువంటి కొన్ని పార్టీలు భారత రాజ్యాంగాన్ని తుంగలో తొక్కాలని, ఈ రాజ్యాంగాన్ని తీసివేయాలని ఎన్నో కుట్రలు చేస్తూ ఉంది. కాబట్టి భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించవలసినటువంటి అవసరం ఉంది. ఈ రాజ్యాంగం ఎంత గొప్పదనేటటువంటి చూస్తే మనుషులకే కాదు, అడవిలో ఉన్నటువంటి జంతువులు కూడా రక్షణ కల్పించినటువంటి గొప్ప రాజ్యాంగం ఈ రాజ్యాంగం. కాబట్టి రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాల్సినటువంటి బాధ్యత భారతదేశ పౌరులుగా దేశవ్యాప్తంగా కులాలకి, మతాలకి అన్నిటికీ అతీతంగా మరి రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. లేదంటే మాత్రం పూర్వ రోజులే మళ్ళీ దాపరించేటటువంటి పరిస్థితి కనపడుతుందని చెప్పేసి తెలియజేస్తూ ఈ రాజ్యాంగాన్ని పరి పరిరక్షించుకోవడానికి అందరూ ఏకమవుదాం. జై భీమ్, జై భారత్.